హలో అండి, ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ కటింగు అదేవిధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఒకే వీడియోలో అయితే రెండు చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి పదహారు ఇంచులు పొడవు, అదేవిధంగా పన్నెండు ఇంచులు వెడల్పు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పన్నెండు ఇంచులు వెడల్పు, అదేవిధంగా పదహారు ఇంచులు పొడవు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ పదహారు తీసుకున్న తర్వాత ఇటువైపు కూడా మనం పన్నెండు ఇంచుల కాడ ఎక్కడైతే మార్క్ పెట్టామో అక్కడ ఇంచుల కాడ మార్క్ అన్నది పెట్టుకొని ఇక్కడ స్కేల్ సహాయంతో ఈ విధంగా ఒక బాక్స్ అన్నది కొట్టేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనం మార్కింగ్ అన్నది మొత్తం తీసుకుంటాం అన్నమాట. ఇది వేస్ట్గా కటింగ్ అయితే చేసేస్తాము. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నెక్కు, అదేవిధంగా భుజము, సంక భాగాలు ఏ విధంగా తీసుకోవాలి అన్నది చూపిస్తాను. ఇక్కడ చూపించాను కదా, ఇక్కడ పదహారు ఇంచులు మనకు మొత్తం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అలా చూపించాను కదా, మొత్తం అయితే మనకి ఏదన్నా ఐదున్నర రావాలండి. నెక్ వచ్చేసి రెండున్నర, భుజం వచ్చేసి మూడు పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి సంక వచ్చేసి ఆరు ఇంచుల కాడ మార్కింగ్ అన్నది పెట్టుకుంటున్నాను. ఇక్కడ సంక కాడ ఆరు పెట్టుకున్న తర్వాత ఇక్కడ సంక డౌన్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా అయితే మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకటిన్నర కాడ ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకుని దీన్ని ఈ విధంగా సంక డౌన్ కూడా తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఎంత భుజము కావాలో చూసుకుని దాన్ని కూడా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే మనకి నడుము ఎంత కావాలో తీసుకుని దాన్ని ఇక్కడ వచ్చేసి నేను ఐదు పె
ఇక్కడ ఈ విధంగా సంక అదేవిధంగా ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ స్కేల్ సహాయంతో ఇట్లా పెట్టేసుకుని ఇక్కడ నడుము కాడ ఆ రంగులో ఉండేటట్టు లోతు అనేది తీసేసుకుని ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనం కింద వైపు కూడా రెండున్నర తీసాను. మీకు డ్రీప్ బాగా రౌండ్ రావాలి అనుకుంటే మూడు ఇంచులు తీసుకుంటే అక్కడ లోతు అన్నది లోతు ఎక్కువ తీ తీయడం వల్ల మీకు మూడు ఇంచులు తీసుకుంటే రౌండ్ బాగా వస్తుంది. లేదు నా నార్మల్గా అయితే రెండున్నర అయితే తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ సేప్ ఇక్కడ సేప్ బెల్ట్కి వచ్చేసి అదేవిధంగా సారీ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ముందు ఇక్కడ చూసుకోండి, ఈ విధంగా అయితే చూసుకోవాలి. మనకి లెంత్ ఎంత కావాలి, మనం ఎంత తీసుకోవాలనుకుంటుంది. ఇక్కడ ఎనిమిది ఇంచులు తీసుకోవాలంటున్నాను, ఇక్కడ ఐదున్నర ఇలా మార్క్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా రౌండ్.
ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అన్నది తర్వాత కటింగ్ అన్నది చేసేసుకోవాలి. ఇక్కడ డాట్స్ పెట్టేసుకుని ఇదే విధంగా లోత్ అన్నది కూడా ఒక రంగులు ఉండేటట్టు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని తీసుకోవాలి. ఈ డాట్ డాట్స్ లోతు తీసుకున్నది ఖచ్చితంగా మనకి బ్లౌజ్కి ముందు వైపు మాత్రమే రావాలి, అది చూసుకుని జాగ్రత్తగా కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి వెనక భాగం ఇలా క్రాస్గా అయితే పెట్టుకోవాలండి. వెనక భాగం క్రాస్గా పెట్టుకుని మనకి క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్గా అని ఏదైతే సెట్ అవుతుందో అది చూసుకుని మనం ఆ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే మామూలుగా క్రాస్ కటింగ్ అనేది పెడుతున్నాను. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ ముందు మనం ఈ వెనక భా వెనక భాగంతో ముందు భాగం అన్నది మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా సరి చేసుకుంటూ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఇలా కిందకు వచ్చేసేయకండి, కిందకు రాకూడదు. మామూలుగా మీకు చూపించడానికి ఇలా ఇప్పుడైతే నేను మార్క్ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇది మార్క్ పెట్టేసి చూపిస్తాను. ఇక్కడ మనకి ముందు వైపు ఆరు ఇంచులే తీసుకోవాలి. వెనకమాల మనము చాలా కిందకి దించేస్తాం కదా, అలా దాని దాని అదే కొలత తీసుకుంటే బ్లౌజ్ పాడైపోతుంది, ఎందుకు పనికిరాదు. ముందు వైపు మనకి ఆరు ఇంచులు, వెనక వైపు మన ఆది బ్లౌజు నడుము బట్టి పెట్టుకుంటాము. ఇక్కడ ఈ విధంగా అయితే ఆరు ఇంచుల కాడ ఒక మార్క్ అనేది పెట్టుకుని ఈ విధంగా నీట్గా మనం ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ రెండున్నర కాడ ఒక మార్క్, రెండు ఇంచుల కాడ పెట్టుకోండి. ఈ చివరి వైపున రెండున్నర కాడ పెట్టుకోవాలి. ఇక్కడ నాలుగో కాడ నుంచి బ్లౌజ్ది ఈ విధంగా పెట్టుకోవాలి. అదేవిధంగా సంఖలో అర అంగుళం ఉండేటట్టు లోతు అన్నది తీసుకోవాలి. ఈ విధంగా ముందు వైపు భాగం కూడా మనం నీట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనకి క్రాస్ పట్టీలు, క్రాస్కి మెడ పట్టీలు, అదేవిధంగా షేప్ బెల్ట్ ఈ ఇవి అయితే తీసుకోవాలి. ఇలా నీట్గా మనం నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఏమీ లేకుండా మనం మార్కింగ్ ఎలా అయితే పెట్టుకున్నామో అదే కరెక్ట్గా అలాగే కట్ చేసుకోవాలి. ఏమన్నా వెనక భాగం కరెక్ట్గా తీసుకొని కొంచెం లూజ్గా పెట్టుకున్న బ్లౌజ్ అన్నది అటు ఇటుగా వచ్చేసి పాడైపోతుంది, కొలతలు మారిపోతాయి. మనకి వెనక భాగం ఎంత వస్తుందో ముందు భాగం కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి.
వచ్చేసి ఇక్కడ మూడు మూడున్నర, అదేవిధంగా ఇటువైపు నాలుగు ఇంచులు, ఇక్కడ మధ్యలో రెండున్నర, ఇక్కడ నాలుగు ఇంచులు ఉండేటట్టు మార్క్ అనేది పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్కి ముందు వైపు
సేమ్ బెల్ట్కి వచ్చేసి ఈ విధంగా అయితే మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత రెండు వైపు రెండింటికి ఒకేసారి కటింగ్ అన్నది చేసుకుంటాము. ఇలా నీట్గా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నీట్గా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ చూసిన విధంగా ఏమన్నా కొంచెం అటు ఇటుగా ఏమన్నా వచ్చిందేమో ఒకసారి చూసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. బ్లౌజ్కి నడుము బెల్ట్కి రెండు ఇంచులు ఉండేటట్టు పొడవు, ఈ నడుము చు నడుముకి సరిపోయిన కొలత అయితే వెనకమాల భాగానికి సరిపోను పొడవు తీసుకోవాలి. ఇక్కడ చూడ చూశారు కదా, వేస్ట్లో ఇలా ఉన్న క్లాత్లో నేను రెండు ఇంచులు ఉండేటట్టు నీట్గా కటింగ్ అయితే చేసుకుని దీనికి అంచు అయితే ఒకవైపు అంచు కుట్టుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఒకవైపు ఈ విధంగా జాయింట్ చేసేసుకుని ఒకవైపు రెండింటిని రెండు భాగాలు వస్తే ఇలా జాయింట్ చేసుకోండి. తర్వాత ఒకవైపు అంచు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పక్ ఇక్కడ జాయింట్ అన్నది చేసుకోవాలి. ఇది మొత్తం ఇలా కుట్టేసుకోవాలి ముందు. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని బ్లౌజ్కి పై వైపున పెట్టుకుని ఒక సింగిల్ పాదం ఉండేటట్టు కుట్టుకొని కొంచెం కుట్టుకోవాలి, మరీ ఎక్కువ పెట్టుకుని కుట్టుకోకుండా కొంచెం కుట్టుకుని దీన్ని పై వైపున మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా పై వైపున ఇంకో కుట్టు వేసేసుకున్న తర్వాత పై వైపున ఒక కుట్టు అన్నది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పై వైపున కూడా ఒక కుట్టు వేసుకుని తర్వాత వీటిని మళ్ళా డాట్స్ అన్నది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మూడున్నర అయితే పెడుతున్నాను. మూడు మూడున్నర ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. ఇలా డాట్స్ వెనకమాల డాట్స్ కూడా పెట్టేసుకోవాలి. రెండు వైపులు అండ్ రెండు భాగాలకి డాట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ముందు వైపు డాట్స్ అన్నది పెట్టుకోవాలి. ఈ డాట్స్ అన్నది మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇది మూడున్నర ఇంచ్ వెల మూడు ఇంచులు వెడల్పు, అదేవిధంగా హైట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇట్లా క్రో కోన్లా రావాలి. ఇలా వచ్చిన తర్వాత రెండున్నర ఉండేటట్టు ఇలా ఒక మార్క్ పెట్టేసుకొని దీన్ని నీట్గా మనం కరెక్ట్గా భుజాన్ని మడత పెడితే ఆ భుజానికి సమానంగా మధ్యలోకి రావాలన్నమాట. ఇలా కుట్టేసుకోవాలి. రెండింటిని ఇలా కుట్టేసుకున్న తర్వాత మధ్యలో ఇక్కడ నుంచి ఒకటిన్నర ఉండేటట్టు ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇటు మధ్య ఉక్సు పట్టి కాజా పట్టి వేసేకెళ్ళి ఒక సింగిల్ పాదం ఉండేటట్టు క్రాస్గా తీసుకుని ఇలా ఒక కుట్టేసుకోవాలి. అదేవిధంగా సంకలో కూడా ఒక కుట్టేసేసుకోవాలి. ఇలా ఎటు చూసినా ఒకటిన్నర గ్యాప్ ఉండాలి ఈ మూడిటికి. ఇలా పెట్టేసుకున్న తర్వాత సేప్ బెల్ట్ అయితే వేసేస్తున్నాను. రెండిటికి ఇదే విధంగా కుట్టేసుకుని రెండిటికి ఇదే విధంగా సేప్ బెల్ట్ ఇలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పై డబుల్ కుట్టేసేసుకుని దాని వైపు పై వైపున ఒక కుట్టు అన్నది వేసుకోవాలి.
ఇదిగో ఇలా పై వైపున ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా పై వైపున ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. ఒక కుట్టు అన్నది వేసేసుకున్న తర్వాత ఇలా సేమ్ రెండింటికి ఇదే విధంగా సేప్ బెల్ట్లు వేసుకుని ఇదే విధంగా పై వైపున ఒక కుట్టు అన్నది వేసుకోవాలి.
రెండింటిని భుజాలు సమానంగా పెట్టుకుని భుజాలని జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా రెండింటిని రెండు భాగాలు రెండు భుజాలని సమానంగా జాయింట్ అన్నది చేసుకున్న తర్వాత డబుల్ కుట్టేసేసుకోవాలి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
విధంగా రెండు భాగాలను కూడా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సేప్ బెల్ట్ అయిపోయింది, భుజాలను జాయింట్ చేసేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఇక్కడ ముందు వైపు డాట్స్ మనం లోతు తీసుకున్నాం కదా, క్రాస్ తీసాం కదా, ఆ క్రాస్ ముందు వైపు మనకి ముందు వైపుకి వచ్చేటట్టు చూసుకొని దాన్ని కరెక్ట్గా ఆ డాట్స్ సమానంగా ఉండేటట్టు చూసుకుని నీట్గా సింగిల్ సింగిల్ పాదం అంతా గ్యాప్ ఇచ్చుకుని హ్యాండ్స్కి మనం కుట్టుకునే బ్లౌజ్ పీస్కి రెండిటికి గ్యా అంత క్లాత్ వదులుకొని నీట్గా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ మనకి లూజ్ ఎంతో చూసుకొని పక్క సైడ్ జాయింట్ కూడా చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి డబుల్ కుట్టేసుకో ఒక రెండు ఇంకా ఎక్స్ట్రా రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం లూజ్ ఒకసారి చెక్ చేసుకుని లూజ్ కరెక్ట్గా లూజ్ ఎంత ఉందో చూసేసుకుని ఆ కుట్టు కూడా వేసేసుకుని తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలా రెండు వైపులు కుట్టేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టీలు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఉక్స్ పట్టీలు కాజాల పట్టీలు కూడా వేసేసుకున్న తర్వాత మెడ పట్టీలు కూడా వేసి చూపిస్తాను. ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టీ అయితే రెండింటిని జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇది బ్లౌజ్లో బ్లౌజ్లో ముక్క కానీ లేకపోతే లైనింగ్ కానీ వేసుకోండి. ఇది దీనికి మటుకి బ్లౌజ్ పీస్ ముక్కనే తీసుకోండి. కాజాకి మటుకి లైనింగ్ ఉన్న లైనింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్లో పీస్ వేస్తే బ్లౌజ్ ఏదైనా సరిపోతుంది. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ కాజాకి వచ్చేసి డబుల్ కుట్టేసుకోవాలి మధ్యలో. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇక్కడతో బ్లౌజ్ అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మెడపట్టి అయితే వేసేసుకోవాలి. ఇలా మెడపట్టీకి క్రాస్గా తీసుకున్న పట్టీని తీసుకొని కొంచెం సింగిల్ పాదం అంత క్లాత్ వదిలిపెట్టుకుని ఇలా క్రాస్గా తీసుకున్నాం కాబట్టి ఇది ఈజీగా వంపు తిరుగుతుంది. స్ట్రైట్ అయితే కొంచెం తేడా తేడాగా ముడతలు ముడతలుగా వస్తుంది. క్రాస్ అయితే నీట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం జాయిన్ చేసేసుకున్న తర్వాత దీన్ని లోపలికి పెట్టేసుకుని ఇంకో కుట్టు కుట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా లోపల పెట్టేసుకుని ఈ విధంగా అయితే నీట్గా కుట్టుకోవాలి.